హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ కాకరకాయ కర్రీ. అంటే చాలామంది ఇష్టపడరు కదండి, కానీ కాకరకాయ కర్రీ నేను ఈ విధంగా చేసుకొని తినండి నేను చెప్పిన పద్ధతిలో చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. చేదనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అయితే తప్పకుండా తిన తినాలన్నమాట. దీనికోసం ముందుగా నేను ఇలా కాకరకాయలను చక్రాల మధ్య చక్రాల మాదిరిగా కట్ చేసుకున్నాను. విత్తనాలు తీసేసాను. మీకు కావాలంటే విత్తనాలైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకోవాలండి, లావు లావుగా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కాకరకాయలకు కూడా సాల్ట్ అనేది పట్టాలి కాబట్టి సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఉప్పు అనేది మన కాకరకాయలు కూడా పడుతుంది, బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట కాకరకాయలని. అంతలోపు మనం వీటికి వేసే పొడిని తయారు చేసి పెట్టుకుందాం మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ప్యా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాం. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూను పచ్చెనపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. పల్లీలు అనేవి కొంచెం చేంజ్ అవుతాయి, పప్పులు కూడా కొంచెం కలర్గా మారుతాయి. అప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు మనం తర్వాత ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన త్వరగానే కుక్ చిటపటలాడిపోతాయి. అందుకని కొంచెం ఒక వన్ మినిట్ పాటు అలా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఒక గుప్పుడు కరివేపాకు, వేరే పల్లీలు అండి, గార్లిక్ అండి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు పాయలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుని ఆ వేడికే కుక్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆపే చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు అయితే చేయబాకండి, పొడి పొడిగా రాదు, ముద్దగా వస్తుంది. ఇప్పుడు చూడండి కాకరకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే చేదు అనేది అసలు ఉండదు. మరి మీకు అసలు ఉండకూడదు చేదు అనేది ఇంకా మీకు డౌట్ వస్తే మనకి సాల్టు పసుపు విడిగానే ప్యాన్లో వేయక ముందే మనం కొంతసేపు ఉండిచ్చి వా దాంట్లో ఉన్న వాటర్ తీసేసి తర్వాత ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పోషకాలు పోతాయని నేను ఇలా చేశానన్నమాట. మీకు వద్దనుకుంటే అది కూడా అట్లా అయినా చేయొచ్చు. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే మనం రెండు మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాము.
ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ కాగిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ అనేది ఏంటంటే ఆ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ మీడియం సైజ్ టమోటా ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని టమోటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వండి. టమాటా అనేది త్వరగానే సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, టమాటా అనేది సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గెరిటితో ఎలా అంటే గ్రేవీ మాదిరిగా మనకు గుజ్జు మాదిరిగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని, నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ల కారం వేసానండి. పసుపు అంటే ఆల్రెడీ వేసే ఉంది కాబట్టి కారం ఒకటి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి వన్ మినిట్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రుబ్బ మసాలా పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడిని వేసుకోవాలి. వేసుకొని ఆ పొడిని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కాకరకాయలకు బాగా పట్టేటట్టు ఉప్పు, కారం, మసాలా అంతా ఒకసారి ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం మిక్స్ అయ్యి కలిసేటట్టు బాగా కలుపుకుంటే సరిపోతుంది ఒకసారి. ఇప్పుడు ఇందులో నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండు గుజ్జుని వేస్తున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు దాంట్లోని వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఈ విధంగా గుజ్జు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలనండి. మీ కర్రీ తగ్గట్టు వాటర్ వేసుకుని నేను ఇక్కడ one and half glass water పట్టిందండి, మీడియం గ్లాసు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి పలుచగా ఉండకూడదు, అటని మరి చిక్కగా కూడా ఉండకూడదు. మనకి చల్లారిన తర్వాత కర్రీ అనేది కొంచెం గట్టి పడిపోద్ది కాబట్టి ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి మగ్గనిస్తే ఆయిల్ అనేది బయటికి తేలి ఈ విధంగా రెడీ అయిపోతుంది కర్రీ. లాస్ట్లో ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అందరికీ ఇష్టమైన రెసిపీ అండి. కష్టమైన ఇష్టంగా చేసుకొని ఈ విధంగా చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఈ విధంగా చేసుకోండి మసాలా కర్రీ. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.